నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఎలక్ట్రానిక్ అండ్ ఫ్రంట్ మీడియా మిత్రులారా, మీ అందరికీ వందనాలు. ఈరోజు మా సోదరుడు, మా తమ్ముడు, స్వయాన మా భార్య చెల్లె యొక్క భర్త, సడ్డుకుడు మా తమ్ముడు, నా తోడల్లుడు అన్నట్టు, తను చనిపోయి ఈ రోజుకు పదవ రోజు. ఈ పది రోజులు ఇద్దరు బిడ్డలు, చిన్న ఏజ్లో అమ్మాయి. ఒక బాధాకరమైనటువంటి విషయంలో నేను మీకు ఈ విషయం చెప్పలేకపోయినా సరే, దేవుడు సమాజం చూసేటువంటి విషయం ఎట్లా ఆలోచిస్తారు ఏందనేటువంటి విషయాన్ని కాస్త పక్క పెడితే కొంత మానవత దృక్పథంతో ఆలోచిస్తారని చెప్పి పది రోజుల పాటు వెయిట్ చేసిన. చనిపోయిన బాడీని తీసుకుపోయి, శవాన్ని తీసుకుపోయి నేను రోడ్డు మీద తీసి ధర్నా చేయాలి ఈ పార్టీకి. కానీ పది రోజులు నేను ఓపిక ఎందుకు పెట్టినా అంటే, సరే అందరు మనుషులే కదా ఆలోచిస్తారు అనేటువంటి మానవత దృక్పథంతో ఆలోచించిన. కానీ నా తమ్ముడు చనిపోయింది కేవలం ఆర్థిక వేధింపులు, అప్పుల సమస్య. స్వయాన నాకు కాల్ చేసి నాకు పేర్లు చెప్పలే, సమస్య ఇట్లుందని చెప్పలే, కానీ కొంత అమౌంట్ కావాలన్న అన్నప్పుడు ఒక్కరోజు టైం ఇయ్యి నాకు అని అడిగిన. ఆ ఒక్కరోజు సమయంలో మేము కలిసేవాళ్ళం. కానీ దురదృష్టవశాత్తు మాకు కలుసుకునేటువంటి అవకాశం లేదు. నేను పండగకు ఊరికి వచ్చినా తను హైదరాబాద్లో ఉన్నాడు. ఈలోపు ఈ దారుణం జరిగిపోయింది. స్వయంగా మరి తన భార్య, ఆ అమ్మాయికి ఈ విషయాలు లోతుగా తెలుసు. తన భర్త ఏం చేస్తుండు, తన ఏంటి, తన జీవితం ఏంది, తన ఏంది అనేది ఆమెకి తెలుసు. కనుక ఈ విషయాలన్నీ మనం ఆమె ద్వారానే మనం విందాం. ఎవరెవరు పది రూపాయల వడ్డీతో తిరుమలగిరిలో బాకీలు అప్పులు ఇస్తున్నారు, ఎవరు వేధిస్తున్నారు, అసలు ఆ చావు కారణం ఎవరు అనే విషయాలు నా మాటలో కంటే ఆమె అనుభవించింది కనుక వారి యొక్క సౌండ్ బాక్సులు తీసుకుపోవడం, వారిని ఫోన్లో హరాస్మెంట్ చేయడం, అసలు ఆ మనిషి రూపం చూస్తే పిరికోడు కాదు, చనిపోతాడని మేము ఊహించుకోము. అసలు ఆ గాంభీర్యం చూస్తే చనిపోయేంత పిరికోడు కాదు, కానీ చనిపోవడానికి గల కారణం ఏంటంటే అసలు ఏంది అంత వేధింపులు ఏమైంది. దయచేసి ఇది సమాజాన్ని చట్టరీత్యా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ ఫోన్ నెంబర్పై ఎంక్వైరీ చేయాలని, ఎవరు ఆ నెంబర్ కాల్ చేశారో ఆ కాల్ డేటా తీసి వారిపైన తగు చర్యలు చట్టరీత్యా తీసుకొని ఆ అమ్మాయికి తను బిడ్డలు చింటుకు సంబంధించినటువంటి ఇద్దరు, ఆయన కన్నటువంటి ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డలకు న్యాయం చేసే విధంగా చట్టం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతా ఉన్నాం. ఈ రోజు పదవ రోజు కనుక మేము పది రోజుల పాటు చూసినాం. సరే ఎవరైనా వస్తారు మాట్లాడతారనే రెస్పాన్స్ కోసం వెయిట్ చేసినాం. కానీ ఈ రోజుతో ఇంకా మాకు ఓపిక ఇక నశించిపోయింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, దాన్ని కూడా మళ్ళీ అవసరమైతే మీకు అనుమానాలు ఉంటే మళ్ళీ కూడా రీపోస్ట్ మార్టం అయినా చేయాలి, కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటూ మరి ఇప్పుడు చింటు భార్య అయినటువంటి శిల్ప మీ ముందు మాట్లాడుతుంది. ఆమె ఆవేదన, వారు కలిసినటువంటి జీవితం, తను ఏ విషయాల పట్ల అసలు చా సచ్చేంత అటువంటి నిర్ణయం ఎందుకు వచ్చింది. ఒక మనిషికి ఏదన్నా చిన్న గాయం అయితేనే బాధ అనిపిస్తుంది, చిన్న రక్తం వెళ్తేనే బాధ అనిపిస్తుంది. కానీ మూడు గంటల వరకు దాదాపు నైట్ అంతా వాళ్ళ తోబుట్టువులు వాళ్ళందరూ కూడా నైట్ అంతా ఎదురు చూసినా కూడా గంట సేపట్లోనే తను సచ్చేంత నిర్ణయం తీసుకుండంటే తను ఎంత మానసిక వేదనకు గురైంది. ఇక్కడ కారణం ఏంటంటే పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు వీళ్ళందరూ కూడా ఉన్నారు తోడు తోడుగా. వాళ్ళందరూ బాధ్యతగా నువ్వు చావద్దు నువ్వు చావద్దు అనే ధైర్యం చెప్పింది వాళ్ళంతా నైట్ అంతా కూడా. కానీ అయినా చనిపోయిండు అంటే ఎంత మానసిక క్షోభకు గురైతే, అందువల్ల దయచేసి ఆ ఫోన్ పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుతూ మరి ఇప్పుడు మీ ముందు చింటు భార్య శిల్ప మీ ముందు మాట్లాడుతుంది.
పిలిచిరట, నాకు చెప్పను కూడా చెప్పలేదు. లాస్ట్ మూమెంట్లో ఇట్లా అని చెప్పిండు. సరే తీచింటూ మనం చేద్దాం చూద్దాం అంటే వాళ్ళు ఏదో ఇబ్బంది పెట్టి ఫోన్లు చేసి ఇట్లా ఇబ్బంది పెట్టి మా ఆయనని ఇట్లా చేసిర్రు. డీజే తీసుకుపోయారు, గుంజుకపోయారు. వాళ్ళు ఇయ్యనంటా ఉంటే డీజే గుంజుకపోయారు మా ఆయన కాంచి. ఆ రోజు ఉదయం లేచి చూసేసరికి శవం ఉంది. ఎంత ఇబ్బంది పెట్టిర్రో మా ఆయనను. ఇవ్వమంటే ఇస్తలేరు. ఇన్ని రోజుల నుంచి ఫోన్ చేసి బతిలాడుతున్నా కానీ ఒక్కరు కూడా వచ్చి మాట్లాడతలేరు, ఇస్తలేరు.
పేర్లు ఏమన్నా ఐడియా ఉన్నాయేమో?
ఉన్నాయి.
ఆ పేరు ఎవరు అసలు ఆ డీజే ఎవరు తీసుకుపోయి పేరు చెప్పు.
నాని, టోనీ, ఆ కాళీ హోటల్ రమ్ కాళీ హోటల్ ఆయన పేరు తెలియదు నాకు ఆయనది. కాళీ హోటల్
ఖాళీ ఖాళీ అని
owner.
Nani Nani Tony Kaliya hotel owner Kaliya Kalaram, ఆయన పేరు కాలియానా కాలియానా కాలరావు. వీళ్ళు ఇంకా వీళ్ళకి ఇంకెవరెవరు ఉండో దయచేసి ఫోన్ ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు అమ్మాయికి ఐడియా ఉన్నాయే చెప్పగలిగింది, మరి గుర్తు లేని ఆమె కూడా తన భర్త రోజు ఎవరితో మాట్లాడితే ఏందని కూడా తనకు కూడా తెలియదుగా, కొన్ని ఐడియా లేని పేర్లు కూడా ఉండొచ్చు. దయచేసి ఆ పసిబిడ్డ, ఈమె చిన్నపిల్ల, మా మా కుటుంబంలో ఈమె చిన్నది, ఈమెకి ఇద్దరు చిన్నపిల్లలు. ఈ విషయాన్ని తలుసుకుంటేనే మేము ఎట్లా తట్టుకోవాలనేది మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం చర్య తీసుకోవాలి, చట్టపరంగా న్యాయం చేయకపోతే నేను ఖచ్చితంగా రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. నేను రోడ్డు మీద కూర్చుంటా, ఎందుకంటే నా కుటుంబం, సమాజం అంతా నా కుటుంబం అనుకుని తిరిగేటువంటి మేము మా కుటుంబంలోని అన్యాయం జరిగింది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని మేము క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా డీజే బాక్సులు ఆ అమ్మాయికి తెచ్చి మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. ఆయన చావుకు, మా తమ్ముడు చావు కారణమైనటువంటి వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. తీసుకుని బాధ్యులైనటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఈ పది రూపాయల వడ్డీ అనేది తిరుమలగిరి మండల కేంద్రంలో అధికంగా వడ్డీ వసూలు చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి వారిపైన వాళ్ళే కాదు ఇంకెవరున్నా కూడా కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము ఈ రోజే మరి శిల్పం తీసుకొని పోలీస్ స్టేషన్ పోయి ఎస్ఐ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది, పిటిషన్ ఇవ్వడం జరుగుతుంది. సిఐకి ఇస్తాం, ఎస్ఐకి ఇస్తాం, డిఎస్పీకి ఇస్తాం, అవసరమైతే డీజీపీని కలుస్తాం, అవసరమైతే సీఎం కూడా కలిసి మేము ఖచ్చితంగా తీసుకపోతాం తప్ప దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని వదిలే ప్రసక్తి లేదు. ఈ పది రోజుల కాలం పాటు చూసినాం, మానవతా దృక్పథంతో సరే వాళ్ళు కలిసిన తీరు, వస్తారేమో మాట్లాడతారేమో అనేటువంటి ఓపిక బట్టి చూసినాం. కానీ చనిపోయినా కూడా చలించేటువంటి ఇంత కఠినంగా ఉన్నారు అంటే వడ్డీ వ్యాపారంగా వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్తో ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. ప్రజల ప్రాణాలు తీస్తారు తప్ప వాళ్ళకు వడ్డీ వ్యాపారాలు కావాలి తప్ప ప్రాణాలు అవసరం లేదని చెప్పి అర్థమైంది. కనుక మరి దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా మీడియా ద్వారా మరి మీ అందరు కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ, నేను మరి గ్రామ పెద్దలు, ప్రముఖులు, మా రిలేషను, మా బంధువులు, మా చుట్టాలందరి సమక్షంలో మా అన్న కందుకూరు నాగార్జున గారు, మరి పొంగాల డానియల్ గారు, ఇంకా అనేక మంది మా మామలు, మా బంధువులు, మా రిలేషన్ పోతర సుదర్శన్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి సమక్షంలో నేను నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా బంధువులు, మా మా చిన్నతనం చిన్నప్పటి నుంచి మా ముందు పెరిగినటువంటి అమ్మాయి చింటూ కూడా మాకు తమ్ముడు, చిన్నప్పటి నుంచి మా ముందు పెరిగిండు. మమ్మల్ని ఇంత చిన్న ఏజ్లో వదిలిపెట్టిపోవడం అనేది బాధాకరం. ఆ కుటుంబానికి యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం కూడా నేను ప్రకటిస్తూ, నేను తక్షణం ఆ పిల్లల పేరు మీద ఎల్ఐసిలో మరి ఫిక్స్డ్ చేసేటువంటి చర్యగా ఆ పిల్లల పేరు మీద తీసుకుంటామని చెప్పి నేను ప్రకటిస్తూ, బాధ్యులైనటువంటి వారిపైన కఠినంగా చర్యలు తీసుకునేదాకా ఈ పోరాటానికి యొక్క బంధువులు కూడా ఆ బిడ్డలకు ఏదైనా సహకారం అందించే విధంగా చేయాలని కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you. మరి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి విలేకరులకు మరొకసారి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తమ్ముడు చింటూ మా ఫ్యామిలీ మెంబరు. వాని ఆత్మ బలిదానము, వాళ్ళ ఆత్మహత్య చేసుకునేటట్టుగా చేసిన వాళ్ళను తమ్ముడు సోమన్న చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్లకు ఒక్క రూపాయి ఇచ్చేది లేదు. వాళ్లకు చట్టపరంగా శిక్ష పడటానికి వాళ్ళు నూటికి నూరు రూపాయలు తప్పు చేసిరని అపాలో చెప్పి వాళ్ళకు సంబంధించినటువంటి వస్తువులు రిటర్న్ చేయాలి. గవర్నమెంట్ను అన్ని రకాలుగా డిమాండ్ చేసి ఆ అమ్మాయికి న్యాయం జరిగేటట్టుగా చూద్దాం. ఓకేనా? Thank you.
Thank you అన్న, very very thank you. Photo అన్నగారు.